అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు చైనా క్లే కొడితే కిరణజన్య సంయోగక్రియ జరగదు కదా, ఇప్పుడు ఎలా కొడుతున్నారు అని మీరు అడగొచ్చు. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూన్ నుంచి వచ్చే దిగుబడి మీద ప్రభావం ఉంటుంది అని చాలామంది రైతులు నాకు చెప్పడం జరిగింది. అంటే ఎక్కువ మొక్కలు ఒత్తిడికి గురవుతాయి, వర్షాలు పడిన వెంటనే మనకు ఫ్లవరింగ్ రాకపోవచ్చు. కాబట్టి ఈ కనీసం ఈ మే నెలలో అయినా సరే ఈ ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ చైనా క్లే కొట్టడం వల్ల ఒక 2 నుంచి 3 డిగ్రీలు టెంపరేచర్ తగ్గుతుంది. దాని ద్వారా మొక్క ఒత్తిడికి గురవకుండా ఉంటుంది. అప్పుడు మనకు జూన్లో వచ్చే ఫ్రూట్ సైజు క్వాలిటీ కానీ దిగుబడి కానీ బాగుంటుందని చాలామంది రైతులు కాల్ చేసి చెప్పారు. అలానే నాకు తెలిసిన రైతు ఒక అన్న పక్కన, ఆ అన్న గురువుతో సమానం, ఆయన్ని అడిగితే ఆయన ఇలానే చెప్పారు, నువ్వు ముందు కొట్టేసే తమ్ముడు చైనా క్లే, ఎందుకంటే మొక్క ఎప్పుడైతే ఒత్తిడికి గురవుతుందో అప్పుడు ఇబ్బంది అవుతుంది, కాబట్టి నువ్వు ముందు చైనా క్లే కొట్టు అని అంటే ఇంకా ఆ అన్న మాట ప్రకారం నేను కొడుతున్నాను. మీరు అక్కడ చూసారంటే ఆ మొక్కలు ఎల్లోగా అయ్యాయే కానీ ఎలాంటి ఫంగస్ కానీ ఎలాంటి సన్బర్ను నా ఫామ్లో జరగలేదు. అంటే ఆ మొక్క తట్టుకోగలుగుతుంది, 40 డిగ్రీలు కూడా సరే, 40-42 డిగ్రీలు కాస్తుంది ఇప్పుడు, తట్టుకోగలుగుతుంది. కానీ జూన్లో వచ్చే దిగుబడి మీద ఎక్కువ ప్రభావం ఉంటుందని మాత్రమే నేను కొడుతున్నాను. ఆల్రెడీ ఒక బెడ్ వరకు పూర్తిగా కొట్టకుండా వదిలేశాను. ఏం జరుగుతుందో చూడాలి, ఈ చైనా క్లే వల్ల ఎంత ఉపయోగమో లేదో అందరూ చెప్పడం వేరు, ప్రాక్టికల్గా నేను తెలుసుకోవడం వేరు అనుకొని ఒక బెడ్ వరకు కొట్టకుండా పూర్తిగా వదిలేశాను. అది నెక్స్ట్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అదే అండి. ఇంకొకటి ఏంటంటే చైనా క్లే కొట్టేటప్పుడు మీరు దయచేసి ఈ స్పెట్స్ కానీ గాగుల్స్ కానీ ఈ హెల్మెట్ వాడండి. ఇదంతా ఏంటంటే మన కళ్ళల్లో పడే అవకాశం ఎక్కువ ఉంది ఈ గాలి వల్ల. ముఖ్యంగా ఆ చైనా క్లేతో పాటు ఈ సాకు, ఈ ఫంగిసైడ్ ఇలాంటివి ఏమైనా కలిపినప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ రూల్స్ తీసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవన్నీ ఏం తెలియకుండా నేను దిగేశాను. అందువల్ల మొత్తం ఫేస్ అంతా మొత్తం ఇదైపోయింది.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, మొక్క selection very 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 important. దేనికైనా సరే సమ్మర్లో ఆ ఎండకి తట్టుకోవాలన్నా, లేదా ఫ్రూట్ దిగుబడి అన్ని ఫ్రూట్స్ కంటే ముందుగా రావాలన్నా, మొక్క రెసిస్టెన్సీ ఉండాలన్నా, ఫ్రూట్ సైజు, క్వాలిటీ, టేస్ట్ అన్నిటికీ మొక్క సెలక్షన్ చాలా చాలా ఇంపార్టెంటు.
వెనక నుంచి తీరా మొక్కలు కూడా తీ.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో యువ రైతులు, వాళ్ళు దయచేసి సమ్మర్లో ఫామ్ని విజిట్ చేయండి. ఏదైతే ఈ యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారో దీంట్లో చాలా పెద్ద దందా జరుగుతుంది. ఎప్పుడో తీసిన వీడియోలో కూడా ఇప్పుడు అప్లోడ్ చేయొచ్చు, చెప్పలేం. అలా జరుగుతున్నాయి. అలా జరిగాయి కాబట్టి నాకు చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. వాళ్ళ పేర్లు అవసరం లేదు, వద్దు. కానీ మీరు మొక్క ఇప్పుడు కొత్తగా రైతు తీసుకోవాలి, పెట్టాలి అనుకుంటున్నారు వాళ్ళు దయచేసి విజిట్ చేయండి ఫామ్ని. ఎండాకాలం ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయండి. ఎందుకంటే ఇది మీ ఇష్టం, మీ పెట్టుబడి, మీ శ్రమ. మొక్కలు ఇచ్చే వాళ్ళు ఏముందండి, ఇచ్చేస్తారు, అయిపోతుంది. తర్వాత మనం బాధపడాలి. కాబట్టి రెండుసార్లు ఖచ్చితంగా ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలలో విజిట్ చేయండి. తరువాత ఫ్రూట్ వచ్చే టైంలో కూడా విజిట్ చేయండి. ఇలా మనం చేయగలిగితే మనం సేఫ్ జోన్లో ఉంటాం. లేదు ఆ యూట్యూబ్లో వీడియోలు చేసి ఆడేదో చెప్తున్నాడు, వీళ్ళు ఏదో అమ్ముతున్నారు, ఆల్రెడీ 10 మందికి ఇచ్చేశారు, దగ్గరగా ఉంది కదా, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, ఇవన్నీ మనం పరిగణలో తీసుకొని మొక్క సెలెక్ట్ చేసుకున్నామంటే దెబ్బ పడేది మనకే. కాబట్టి మొక్క సెలక్షన్ చేసేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి తీసుకోండి. ఇదే మాట ఎందుకు నేను పదే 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 చెప్తున్నానంటే, ఈ వీడియోలు పెట్టడం వల్ల నాకు ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి. అన్నా ఏ విధంగా మొక్క ఇచ్చేశారు, కనీసం సలహాలు ఇవ్వట్లేదు. అన్నా ఏ విధంగా లేత మొక్కలు ఇచ్చేశారు, 2 ఏళ్ళైనా సరే ఫ్రూట్ రావట్లేదు. అన్నా ఏ విధంగా ఫంగస్ వస్తుంది, కనీసం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అన్నా ఏ విధంగా ఎన్ని రోజులకి వాటర్ ఇవ్వాలి, అసలు హ్యూమిక్ యాసిడ్ అంటే ఏంటి, ఇవేమీ తెలియకుండా యూట్యూబ్లో వీడియోలు చూసేసి లక్షలు వచ్చేస్తాయి కదా సంపాదించేద్దామనేసి చాలామంది రైతులు గుడ్డిగా కొంతమంది యూట్యూబర్ని నమ్మి మొక్కలు పెడేస్తున్నారు. ఇక్కడేనండి వచ్చే సమస్య అంతా, ఇక్కడే వస్తుంది పెద్ద సమస్య.
కాబట్టి దయచేసి ఎవరైతే కొత్తగా నాలాగా మొక్కలు పెట్టాలి, ఫార్మింగ్ చేద్దాము, కొత్తగా వ్యవసాయం చేద్దాము అనుకున్న ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా తోటను విజిట్
చేసి మొక్క ఎంపిక చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.